హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మొక్క నాటుదామని చెప్పి పాదు తీస్తున్నాను. మరి ఈ మొక్క తీసుకొచ్చేసి వారం రోజులు 10 రోజులు దాటింది. అయితే వర్షాలు పడితే వేద్దామని చూస్తే ఈ వర్షాలు ఏం పడట్లేదు. సరే మొక్క నాటితే కొంచెం ఎదుగుదల బాగుంటుందనే ఉద్దేశంతో ఆ పాదు తీసి ఆ పాదులో ఈ మొక్క వేద్దామని చూశాను. ఆ మొక్క పేరు ఏంటంటే బనానా సపోటా. మరి నేను నర్సరీకి వెళ్ళి కొత్త మొక్కలు ఏమైనా వచ్చినాయి మంచిగా అని అడిగినప్పుడు బనానా సపోటా బాగుంటుంది ఏంటి అని చెప్పారంటే ఆల్రెడీ అది పాదే అంటే నాకైతే తెలియదు. సరే బనానా సపోటా స్వీట్గా బాగుంటుంది అంటే సపోటా అయితే రౌండ్గా ఉంటుంది, ఇదైతేనేమో కొంచెం లాంగ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పారు. సరే అని చెప్పి ఆ మొక్క తీసుకొచ్చి వేస్తున్నాను. ఇదైతే కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది. ఈ మొక్క నేను ఫస్ట్ టైం వింటాం కాబట్టి సరే పాదు కూడా కొంచెం లోతుగా తీసేసి చుట్టూ కూడా వెడల్పు తీసాను. ఎందుకంటే ఆ మొక్కకి కొంచెం పోషకాలు అందాలి కాబట్టి. మొక్కలకు మేము ఎప్పుడు కూడా బయట నుంచి కెమికల్స్ కానీ ఇట్లా ఎరువులు కానీ ఇట్లాంటివి ఏం తీసుకురాము. ఇంట్లో కూరగాయలు కటింగ్ కానీ తర్వాత ఏమో ఫ్రూట్స్ కానీ ఆకుకూరలు కానీ ఇట్లా ఉంటే అన్నీ తీసుకొచ్చేసి మొక్కలకు చుట్టూ వేస్తూ ఉంటాం. ఆర్గానిక్గానే పండిస్తే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది కాబట్టి మేము బయట అక్కడ తీసుకొచ్చుకోకుండా ఇంట్లో వాడుతూ ఉంటాము. అట్లాగే మొక్కలు కూడా దాదాపు మా గార్డెన్లో ఒక 100 మొక్కలు పైన ఉన్నాయి. అలా ఈ కూరగాయలు కటింగ్ అవి వేసిన దాంట్లోంచి టమాటా మొక్క వచ్చింది చూడండి. ఆ విత్తనాలు ఏది పడ్డట్టు ఉన్నాయి, టమాటా మొక్క వచ్చింది. ఒకరోజు చెరుకు కూడా తీసుకొచ్చి తింటుంటే బాగుంది, టేస్ట్ బాగుందని చెప్పేసి ఒక గనుపులాగా ఉంటే తీసుకొచ్చేసి అక్కడ పెట్టాం. అది కూడా చెరుకు కూడా బతికి బాగానే పెద్దదైపోయింది. ఇవన్నీ చూస్తే ఎగ్జైటింగ్గా ఉంది. ఇట్లా చాలా మొక్కలు, నిమ్మ మొక్కలు కానీ జామ మొక్కలు, నేరేడు మొక్కలు, ఇట్లా చాలా మొక్కలు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మామిడికాయ మొక్కలు కూడా చాలా వచ్చినాయి. ఇవన్నీ చూస్తే ఎంతో ఎగ్జైటింగ్ ఉంది. కొన్ని కొన్ని అయితే చాలా పెద్దవి కూడా అయినాయి. అవి మళ్ళీ ఇంకొక వీడియోలో చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఇవన్నీ చూస్తే నాకు ఎంతో హ్యాపీగా ఉంది, ఆహ్లాదంగా ఉంది. మీ అందరూ కూడా మొక్కలు పెంచాలి. మరి ఈ చిన్న చిన్న మొక్కలకు మేము తల్లాడుతుంటే రైతులైతే ఎంత కష్టపడుతున్నారని మేము మొక్కలు పెంచుతున్న అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మొక్క నాటుదామని చెప్పి పాదు తీస్తున్నాను. మరి ఈ మొక్క తీసుకొచ్చేసి వారం రోజులు 10 రోజులు దాటింది. అయితే వర్షాలు పడితే వేద్దామని చూస్తే ఈ వర్షాలు ఏం పడట్లేదు. సరే మొక్క నాటితే కొంచెం ఎదుగుదల బాగుంటుందనే ఉద్దేశంతో ఆ పాదు తీసి ఆ పాదులో ఈ మొక్క వేద్దామని చూశాను. ఆ మొక్క పేరు ఏంటంటే బనానా సపోటా. మరి నేను నర్సరీకి వెళ్ళి కొత్త మొక్కలు ఏమైనా వచ్చినాయి మంచిగా అని అడిగినప్పుడు బనానా సపోటా బాగుంటుంది ఏంటి అని చెప్పారంటే ఆల్రెడీ అది పాదే అంటే నాకైతే తెలియదు. సరే బనానా సపోటా స్వీట్గా బాగుంటుంది అంటే సపోటా అయితే రౌండ్గా ఉంటుంది, ఇదైతేనేమో కొంచెం లాంగ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పారు. సరే అని చెప్పి ఆ మొక్క తీసుకొచ్చి వేస్తున్నాను. ఇదైతే కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది. ఈ మొక్క నేను ఫస్ట్ టైం వింటాం కాబట్టి సరే పాదు కూడా కొంచెం లోతుగా తీసేసి చుట్టూ కూడా వెడల్పు తీసాను. ఎందుకంటే ఆ మొక్కకి కొంచెం పోషకాలు అందాలి కాబట్టి. మొక్కలకు మేము ఎప్పుడు కూడా బయట నుంచి కెమికల్స్ కానీ ఇట్లా ఎరువులు కానీ ఇట్లాంటివి ఏం తీసుకురాము. ఇంట్లో కూరగాయలు కటింగ్ కానీ తర్వాత ఏమో ఫ్రూట్స్ కానీ ఆకుకూరలు కానీ ఇట్లా ఉంటే అన్నీ తీసుకొచ్చేసి మొక్కలకు చుట్టూ వేస్తూ ఉంటాం. ఆర్గానిక్గా.